ఈరోజు చాలా సంతోషం. ఫస్ట్ ఇక్కడ అదేవిధంగా మా ఐఆర్ఎస్ బలరాం నాయక్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు టూ డేస్ బిఫోర్ మనం అందరం కూడా ఇంటర్నేషనల్ ఉమెన్స్ మార్చి ఎయిత్ని ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడానికి ప్రధాన భూమిక పోషించి అక్రాస్ ఇండియా నుంచి ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి respected our minister, central minister G Kishan Reddy గారికి స్పెషల్ thanks. ముఖ్యంగా మైనింగ్లో చాలా తక్కువ ఉమెన్ ఉంటారు. Percentage of women across India overall గ్లోబల్లో కూడా చూసినప్పుడు only eight to ten percent ఉంది, ఎక్కువ అటువైపు లేదు. But encouraging this type of encouraging అనేది చాలా అవసరము. చిన్న పిల్లల్ని మనము మనం కిడ్స్గా ఉన్నప్పుడు నడుస్తూ ఒక్కొక్క స్టెప్ కమ్ కమ్ అని ఎట్లయితే వాళ్ళను ఎంకరేజ్ చేస్తామో ఆ రకంగా డిఫరెంట్ రంగంలో కూడా అందరు ఉమెన్స్ను ఇలా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా ఉమెన్స్ డే అంటేనే equal work for equal payment దానితో స్టార్ట్ అయింది. సమాన పనికి సమాన వేతనం, అది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. బట్ బట్ ఇప్పటికి కూడా we are facing discrimination in work place also. So అలాంటి డిస్క్రిమినేషన్ అనేది మనకు ఉండకుండా ఆకాశమే హద్దుగా అవకాశాలు, ఛాన్సెస్ చాలా ప్రభుత్వాలు కానీ ఇంట్లో ఉండే పేరెంట్స్ కానీ ఎక్కువ ఇస్తే తప్పకుండా మరి ఆకాశమే హద్దుగా అక్కడ ఆకాశంలో ఫ్లైట్స్ నడుపుతున్నారు, ఇక్కడ అండర్ గ్రౌండ్లో మైనింగ్స్లో కూడా అద్భుతంగా ఉమెన్ మీరందరూ కూడా రాణించగలుగుతున్నారు. తప్పకుండా ఇంకా సక్సెస్ కావాలని ఈ యొక్క ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరం ప్రతిజ్ఞ చేద్దాం. మా అందరికీ సపోర్టుగా మగవాళ్ళందరూ కూడా తప్పకుండా ఉమెన్ ఎంకరేజ్ చేయాలి, ఎంపవర్ చేయాలి, సపోర్టుగా ఉండాలి. తరతరాల అప్రేషన్స్ అప్రేషన్స్ నుంచి ఉమెన్ బయటకు రావడానికి ఇంట్లో తల్లిదండ్రులు, హస్బెండ్ అండ్ చిల్డ్రన్స్ కూడా సంపూర్ణమైనటువంటి సపోర్ట్ ఉండే విధంగా మరి గవర్నమెంట్స్ డిసిషన్స్ కూడా అన్ని సెంట్రల్ కానీ స్టేట్స్ కానీ ఉమెన్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే విధంగా పాలసీలలో, బడ్జెట్లలో కేటాయింపు కూడా అలా చేయాలని చేస్తామని కూడా మా తరపున కూడా మేము తెలియజేస్తూ, సెంట్రల్ నుంచి కూడా ఎక్కువ బడ్జెట్ ఉమెన్ కోసం, ఉమెన్ కేర్ కోసం, ఉమెన్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం సపోర్ట్ చేసే విధంగా ఉండాలని ఈరోజు ఫస్ట్ ఇలా వారి శాఖలో మరి కిషన్ రెడ్డి గారు, రెస్పెక్టెడ్ అవర్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు ఒక స్పెషల్గా ఫస్ట్ టైం ఇలా సెలబ్రేషన్స్ తెలంగాణ స్టేట్లో మరి అక్రాస్ ఇండియాలో ఉన్నటువంటి కోల్ మైన్లో పనిచేస్తున్నటువంటి ఉమెన్స్తో నిర్వహించడం మా అందరికి కూడా గర్వకారణం. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.